అందరికీ నమస్కారం మిత్రులారా. మీకు ఆల్రెడీ కోవిడ్ వచ్చి రికవర్ అయ్యారా? రికవర్ అయ్యి వీక్నెస్ బాగుంది కదా, హాస్పిటల్లో జాయిన్ అయ్యి దాని నుంచి రికవర్ అయిపోయిన తర్వాత బయటకు వస్తారు కదా. బయటకు వచ్చిన తర్వాత కొన్ని లక్షణాలు మీకు కనిపిస్తూ ఉంటాయి. వీక్నెస్ అన్నిట్లో కనిపించే లక్షణాలు ముఖ్యంగా చెప్పుకోవాల్సింది వీక్నెస్. బాగా వీక్నెస్ ఉంటుంది, ఎందుకంటే విపరీతమైన స్టెరాయిడ్స్ వాడి ఉంటారు. స్టెరాయిడ్స్ వాడి దాన్ని కంట్రోల్లోకి తీసుకురావడానికి చేస్తుంటారు. అంటే ఎలా అయినా సరే ప్రాణాపాయం నుంచి బయటపడాలి కాబట్టి మనం అడుగుతాము, అలాగే డాక్టర్లు కూడా ఇస్తారు. సో దాని నుంచి బయటపడే బయటపడతాము, కానీ ఆ వీక్నెస్ మాత్రం ఉంటుంది, ఎందుకంటే ఆ స్టెరాయిడ్స్ చేస్తున్నాయి. స్టెరాయిడ్స్ వల్ల ఏమి సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయో మనం ఆల్రెడీ ఇంకొక వీడియో మాట్లాడున్నాం. ఈరోజు మీరు స్టెరాయిడ్స్ తీసుకోవడం వల్లే వీక్ అయ్యారని చెప్పి ప్రోటీన్ బాగా తినమని చెప్తారు. ప్రోటీన్ బాగా తీసుకుంటే స్టామినా బాగా వస్తుంది, రికవరీ ఫాస్ట్గా అవుతారని చెప్పి మీరు ప్రోటీన్ తీసుకుంటుంటారు. నాన్ వెజ్ చాలామంది ప్రిఫర్ చేసేది నాన్ వెజ్ తినేవాళ్ళు నాన్ వెజిటేరియన్. నాన్ వెజ్ తినడానికి ఎక్కువ మొగ్గు చూపుతారు, ఎందుకంటే అది తీసుకుంటే చాలా తొందరగా బాడీ రికవర్ అయిపోతుంది. బోన్ సూపు బోన్ సూప్ బాగా తీసుకోండి అని చెప్తారు. బ్రత మటను చికెన్ బాగా తినండి, తింటే తొందరగా రికవర్ అయిపోతారు అని చెప్పి చెప్తున్నారు. వీళ్ళే ఎక్కువ డేంజర్లో పడుతున్నారు ఇప్పుడు. స్టెరాయిడ్స్ వాడడం వల్ల మీ బోన్స్ ప్లస్ మజిల్స్ వీక్ అయిపోయి ఆల్రెడీ వీక్నెస్తో ఉన్నారు కదా, మళ్ళీ స్టెరాయిడ్స్ ఎందుకు తీసుకుంటున్నారు? అదేంటి స్టెరాయిడ్స్ మేము ఎక్కడ తీసుకున్నాం, మేము తీసుకుంది నాన్ వెజ్ తీసుకుంటే స్టెరాయిడ్ అంటారు ఏంటంటారు కదా. మరి ఆ నాన్ వెజ్లో ఏముంటుంది? స్టెరాయిడ్సే వాడుతున్నారు కదా. చికెన్లు కోళ్ళకి ఇస్తున్నారు, అలాగే మటన్ తీసుకుంటే గొర్రెలకి ఇస్తున్నారు, స్టెరాయిడ్ ఇంజక్షన్లు ఇస్తున్నారు. తొందరగా పెరగాలి, ఎక్కువనా రావాలి, మీట్ రావడానికి విపరీతంగా స్టెరాయిడ్స్ వాడుతున్నారు. మీరు స్టెరాయిడ్స్ నుంచి బయటపడడానికి మీరు తీసుకునేదానికి మళ్ళీ స్టెరాయిడే వాడుతున్నారు. మరి మీ బాడీ వీక్ కాదా? మీ ఇమ్యూన్ సిస్టమ్ లోపల ఇంకా డిక్రీజ్ అయిపోదా? ఇంకో రెండు నెలల టైం ఉంది ఆ డెల్టా వేరియంట్ రావడానికి అంటున్నారు. మరి ఈ లోపల స్టెరాయిడ్స్ వాడి మళ్ళీ బయటపడడానికి మళ్ళీ మీరు స్టెరాయిడ్స్ వాడితే మీకు ఎక్కడ ప్రొటెక్షన్ ఉంటుందండి? ప్రోటీన్ కోసం అని చెప్పి తీసుకుంటున్నారు దాన్ని. కానీ మీరు తీసుకోవద్దని నేను చెప్పట్లేదు. తీసుకునేది స్టెరాయిడ్స్ వాడకుండా ఉండేటువంటి సెలెక్ట్ చేసుకోండి.
నాటుకోళ్ళు, మీకు తెలిసిన వాళ్ళు స్టెరాయిడ్ మందు లేకుండా ఉండేటువంటివి మీకు నాన్ వెజ్ దొరికితే దాన్ని ప్రిఫర్ చేయడం మంచిది. లేకపోతే మీ బోన్స్ని, జాయింట్స్ని మీరే డేంజర్లో పెట్టుకుంటున్నారు. మళ్ళీ రమ్మని చెప్పి మీరే పిలుస్తున్నారు కరోనాని. దాని బదులు వెజిటేరియన్ సోర్స్కి వెళ్ళండి. అంత వెళ్ళలేము, మేము తెచ్చుకోలేము, ఆ మళ్ళీ ఆ నాటుకోళ్ళు అవన్నీ అనేసరికి చాలా కాస్ట్లీ ఉంటుంది, అంత పెట్టి మేము తినలేం కదా అని మీరు అనుకున్నప్పుడు వెళ్ళొద్దు, దాన్ని అవాయిడ్ చేసేయండి. దాని బదులు నార్మల్గా దొరికేటువంటి పప్పులు, పప్పులో ప్రోటీన్ దొరుకుతుంది మీకు, సఫిషియెంట్ పప్పు ఉంటుంది. అలాగే సోయాబీన్స్, చిక్కుళ్ళు, గోరు చిక్కుళ్ళు, వీటన్నింటిలో కూడా మీకు ప్రోటీన్ ఉంటుంది. వెజిటబుల్స్లో హైయెస్ట్ సోర్స్ ప్రోటీన్ వచ్చి సోయాబీన్స్. సోయాబీన్స్ మీకు soybeans balls, meal maker balls దొరుకుతున్నాయి, మీల్ మేకర్ ఫ్లోర్ దొరుకుతుంది. సోయా సోయాతో చేసినటువంటి చీజ్ అంటారు, టోఫు, ఇది దొరుకుతుంది. ఇవి తీసుకోండి. ఇవి తీసుకుంటే మన బాడీలో ప్రోటీన్ వస్తుంది. At the same time steroids లేకుండా మనం బయటపడతాం. కాదంటారా? ఆలోచించండి మిత్రులారా. నాన్ వెజ్ నాన్ వెజిటేరియన్స్ అందరూ కూడా చేస్తున్న తప్పిదే. నిన్నే ఒక కేసు మేము చూసాం. అతనికి ఆల్రెడీ జనవరిలో వచ్చింది, కోవిడ్ వచ్చింది, మళ్ళీ సిక్ అయిపోయారు, మళ్ళీ కోవిడ్ పాజిటివ్ వచ్చింది. డాక్టర్లు చెప్పినటువంటి మెడిసిన్ వాడుతున్నారు, టానిక్లు వాడుతున్నారు, ప్రికాషన్ తీసుకుంటున్నారు, అయినప్పటికీ వచ్చింది కోవిడ్. కోవిడ్ నుంచి బయటపడంగానే మళ్ళీ రాదని గ్యారంటీ ఏం లేదు. మనం తీసుకునే అంటే ఫస్ట్ టైం వచ్చినప్పుడే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. లేదు మన లైఫ్ స్టైల్ బాగాలేదు, అప్పుడు ఇమ్యూనిటీ సరిగ్గా లేదు, ఇమ్యూన్ బూస్టింగ్ లేదు కాబట్టి వచ్చింది అనుకుంటాం. అట్లీస్ట్ దాని నుంచి బయటపడ్డ తర్వాత అదృష్టవశాత్తు బయటపడ్డాం మనం, గుర్తుపెట్టుకోండి. హాస్పిటల్ నుంచి అటు నుంచి అటే పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో మనం బయటకు వచ్చామంటే అదృష్టం. సో ఇప్పుడైనా కొంచెం జాగ్రత్తగా ఉందాం, మళ్ళీ ఆ సర్కిల్లోకి, ఆ డేంజర్ జోన్లోకి వెళ్లకుండా మనల్ని మనం కాపాడుకుందాం. అందుకని మిత్రులారా, నాన్ వెజ్ తీసుకుంటూ ఉంటే ఈ జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోండి. మీరు నాన్ వెజ్ ద్వారా ప్రోటీన్ కోసమే మీరు తీసుకుంటున్నారని తెలుసు, ప్రోటీన్ని వెజిటబుల్ సోర్స్ ద్వారా తీసుకోవడానికి మీరు ట్రై చేయండి. నాన్ వెజ్ వాడితే స్టెరాయిడ్స్ ఎక్కువ వాడుతున్నారు, నైంటీ పర్సెంట్ స్టెరాయిడ్స్ ఉన్నాయి దాంట్లో, ఇంకా డేంజర్లో పడిపోతారు. కాబట్టి వాడొద్దు. మీరు ఇప్పటి నుంచే జాగ్రత్త పడండి. ముందు నాన్ వెజిటేరియన్, ముఖ్యంగా దీంట్లో కాన్సన్ట్రేట్ చేసేది ఎవరైతే కోవిడ్ నుంచి రికవర్ అయ్యారో వాళ్ళ మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నాం ఈ ప్రాబ్లం నుంచి బయటపడడానికి. వాళ్ళే ఎక్కువ ఇప్పుడు రిసెప్టర్స్గా ఉంటున్నారు, ఎందుకంటే తెలియక చేసేటువంటి ఈ తప్పుల వల్ల ఇది జరుగుతుంది. కాబట్టి మిత్రులారా, మీరు ఆ తప్పులు చేసేవాళ్ళు మీరు ఒకరైతే ఇప్పుడే మానేయండి. ఇప్పుడే మానేసి మీకు సేఫ్గా దొరికేటువంటి ప్రోటీన్ని వాడడానికి ట్రై చేయండి.
వీటిని చేస్తే మీరు సేఫ్గా ఉంటారు. మీరు సేఫ్గా ఉంటే మీ ఫ్యామిలీ సేఫ్గా ఉంటుంది. అలాగే సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ నాలుగు రోజుల్లో తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల మధ్యలో హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటి కాలేజ్ దగ్గర ఉన్నటువంటి సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి మీరు అతిథులుగా రావచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి చర్చించి ఎటువంటి చికిత్సా విధానాలు ఉన్నాయి, ఎన్ని రోజులు మన ఆశ్రమంలో ఉంటే నయమవుతుంది అన్నది తెలుసుకోవచ్చు. అలాగే సింపుల్ ప్రాబ్లమ్స్ లాంటి ఏదైనా చికిత్సలు అవసరం లేని వాటికి ఇంట్లోనే చిట్కాల ద్వారా ఎలా తగ్గించుకోవాలో కూడా పరిష్కార పరిష్కార మార్గాలు తెలపడం జరుగుతుంది. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.